చెప్పమ్మా.
నా పేరు సంజయ్ అండి, మాది విజయనగరం జిల్లా. దాదాపు నోటిఫికేషన్ అని వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోయింది. ఇంతవరకు వచ్చేసి ధర్నా చేస్తే కానీ మాకు ఈవెంట్స్ తోలు పెట్టలేదండి. ధర్నా మేము రోడ్డు మీద వచ్చిన తర్వాత ఈవెంట్స్ పెట్టారు. ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఇంతవరకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది ఇట్లా సెలెక్ట్ అయ్యారు అనేది ఇంతవరకు లిస్ట్ రాలేదు. మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తామని చాలా రోజులు చెప్తూనే ఉంది, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ నుంచి. ఇంతవరకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఏంటి అనేది ఇంకా బయటికి రాలేదు. పైగా ఎప్పటికప్పుడు కేసులు, కొత్త కేసులు, కొత్త కొత్త కేసులు వచ్చేస్తున్నాయి. ఆ కేసులు త్వరగా పరిష్కరించి మాకు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని చాలాసార్లు చెప్పాం. అయినా సరే ప్రభుత్వం స్పందించట్లేదు. హోంమంత్రికి చెప్పడం జరిగింది, లోకేష్ గారికి చెప్పడం జరిగింది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. కానీ ఎవరూ స్పందించట్లేదు. గత ఇక్కడ విజయనగరం మన అయోధ్య మైదానంలో లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు సిక్స్ ఆరు నెలల వచ్చి కంప్లీట్ చేస్తాం మేము, ఆ ప్రభుత్వం చేసిన తప్పుదాన్ని మేము పునరావృతం చేయం, ఆరు నెలలు కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు స్పందించట్లేదు. నెలకు వేలకు వేలు తగిలేసి స్టడీ రూమ్ ఫీజులు కానీ, రూమ్ రెంట్లు కానీ, కర్రీ కార్డులు కానీ ఇలా మేము నెలకు నాలుగు నుంచి ఐదు వేలు ఇక్కడ ఖర్చు అవుతుంది. దయచేసి త్వరగా ఎగ్జామ్ నిర్వహించి మాకు మెయిన్స్ ఎగ్జామ్ త్వరగా నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓకే.
ఓకే.